నమస్తే and welcome to Hit T V. Mahesh Babu Trivikram Srinivas combination లో తెరకెక్కించిన Guntur Kaaram సినిమా థియేటర్లో యావరేజ్ రిజల్ట్ ను అందుకున్న బుల్లితెరపై ఈ సినిమా మంచి రేటింగ్ ను సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమా బుల్లితెరపై ప్రసారమైన తర్వాత కూడా ఈ సినిమా ఖాతాలో Mahesh Babu ఖాతాలో సరికొత్త రికార్డులు చేరుతున్నాయి. ఇక తాజాగా ఈ సినిమాలోని కుర్చీ మడతపెట్టి సాంగ్ యూట్యూబ్ లో రెండు వందల మిలియన్ల వ్యూస్ తో అరుదైన రికార్డును సొంతం చేసుకుంది. సూపర్ స్టార్ Mahesh Babu సినీ కెరియర్ లో ఎక్కువ వ్యూస్ ను సొంతం చేసుకున్న సెకండ్ సాంగ్ గా ఈ సాంగ్ నిలిచింది. మహేష్ కెరియర్ లో ఎక్కువ వ్యూస్ సాధించిన మొదటి సాంగ్ సర్కారు వారి పాట సినిమాలోని కళావతి సాంగ్ కాగా ఆ సాంగ్ కు ఏకంగా రెండు వందల నలభై ఐదు మిలియన్ల వ్యూస్ వచ్చాయి. అయితే కుర్చీ మడతపెట్టి సాంగ్ రాబోయే రోజుల్లో ఈ రికార్డును సైతం బ్రేక్ చేసే ఛాన్సెస్ ఉన్నాయని కమెంట్స్ చేస్తున్నారు. ఇక Mahesh Babu యూట్యూబ్ లో సైతం సరికొత్త రికార్డును క్రియేట్ చేస్తూ ఉండడంతో ఫ్యాన్స్ కు మరింత సంతోషాన్ని కలిగిస్తోంది. ఒక సాంగ్ కు దాదాపు ఇరవై కోట్ల వ్యూస్ రావడం సులువు కాదని, పాన్ ఇండియా సినిమాలో నటించకుండానే మహేష్ కు ఈ స్థాయి రికార్డ్ సాధిస్తే రాజమౌళి సినిమాతో మహేష్ ఏ స్థాయిలో రికార్డ్ సాధిస్తారో అని ఫ్యాన్స్ అయితే కామెంట్స్ చేస్తున్నారు. ఈ తరహా రికార్డ్స్ మహేష్ కు మాత్రమే సాధ్యమనే కమెంట్లు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు రాజమౌళి నుంచి క్లారిటీ వచ్చే వరకు మహేష్ మూవీ విషయంలో వచ్చే కమెంట్లను రూమర్స్ గా పరిగణించాల్సి ఉంటుందని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది. మహేష్ సినిమా కోసం జక్కన్న ఇంత సమయం కేటాయిస్తున్నాడంటే ముఖ్యమైన కారణాలు ఉంటాయని ఫ్యాన్స్ నమ్ముతున్నారు. మహేష్ రాజమౌళి కాంబో మూవీకి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ రాకుండానే అంచనాలు మాత్రం అంతకంతకు పెరుగుతున్నాయి. మరి దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.